రాష్ట్ర మాలమహానాడు రామాజీ వర్గం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను అయితే ఈరోజు మేము ఏ విషయమై కడప క్లబ్ నందు మీటింగ్ పెట్టుకున్నామంటే కారు ఆంజనేయులు అనే వ్యక్తి ఒక గ్రేటర్ రాయలసీమ అని ఒక రిజిస్టర్ నంబర్ లేని ఒక సంఘాన్ని రిజిస్టర్ చేసుకొని ఆయన ఒకటే పనిగా ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్నటువంటి దళితు దళితుల ఎవరైతే అధికారులు ఉంటారో వారిని పూర్తిగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు బ్లాక్మెయిల్ చేయడము నెలకు లక్షల రూపాయల్లో ఈయన డబ్బు వారిని డిమాండ్ చేస్తున్నారు డబ్బు చేయడమే కాకుండా అదేవిధంగా ఈయనం చేస్తారంటే ఒక వాట్సాప్ గ్రూప్ రెడీ చేసి అందులో డిస్టిక్ అధికారులను పెట్టి మీరు నెల నెలా నాకు భారీ మొత్తాన్ని పంపిస్తేనే మిమ్మల్ని నేను వదిలిపెడతాను లేదంటే లేదు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో కారు ఆంజనేయులు అనే వ్యక్తి మన కడప ప్రెస్ క్లబ్ నందు ఒక మీటింగ్ పెట్టి నాకు ఎక్కడైనా సరే ఒక రెండు సెంట్ల భూమి ఉందంటే అది మీకు రాసిస్తానని ప్రెస్ క్లబ్ నందు చెప్పి ఉన్నాడు అయితే కారు ఆంజనేయులైన వ్యక్తిని మేము ప్రశ్నిస్తున్నాము ఒక సంఘంలో పనిచేస్తూ సంఘ నాయకుడిగా ఉండు దగ్గర దగ్గర నలభై నుంచి యాభై ఎకరాల పొలం నీకు ఎలా వచ్చింది ఈ పొలం డీకేటి ప్రభుత్వ భూములని నీకు ఎవరిచ్చారు నువ్వు బెదిరి ప్రభుత్వాధికారులను బెదిరి అందే నీకు ఈ స్థలం వచ్చిందా అదేవిధంగా నీ అవినీతి అంతా మా దగ్గర ఉంది దయచేసి కారు ఆంజనేయుల గారు జాగ్రత్తగా ఉండండి ప్రజా సంఘాల పేరుతో ప్రభుత్వ అధికారులను మీరు భయపెడితే మాత్రము సహించేది లేదు జాగ్రత్తగా ఉండండి మీకు అదేవిధంగా నేను చెప్తున్నానండి ఆయన కుమార్తె మౌనిక గారికి ఆయన మైనర్ బాలిక ప్రభుత్వము బీ ఎకరా తొంభై సెంట్లు ఎంతో ఉంది అది ఎలా వచ్చింది అది కాకుండా బెంగళూరులో అపార్ట్మెంట్లో రెండు ఫ్లాట్స్ ఈయనకు నెల నెలా వడ్డీ వస్తుంది ఆస్తి ఎలా వచ్చింది అంతేకాకుండా ఆర్కే నగరు ఏఎల్ఎం కాలనీ బద్వేలు ఇలా చెప్పుకుంటూ పోతే మా దగ్గర పక్కా వచ్చిన ఇన్ఫర్మేషను దగ్గర దగ్గర నలభై నుంచి యాభై వాటి సర్వే నెంబర్లు ఆయన బినామీలు మొత్తం యాభై ఎకరాలు ఉన్నాయి ఇది కాకుండా ఆయన భాగవతం ఎలా ఎంతో ఉందో చూడండి ఇదంతా మేము అధికారుల దృష్టికి కలెక్టర్ దృష్టికి సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోతాము ఒక సంఘాన్ని పెట్టుకొని మీరు ప్రభుత్వ అధికారులను ఇలా భయభ్రాంతులకు గురి చేయడం సరికాదు ఎందుకంటే ఈయన ప్రతీ నెల ప్రభుత్వం అందరూ కలిసి ఈయనకు యాభై నుంచి అరవై లక్షలు డిమాండ్ చేస్తూ చేయాలన్నది ఈయన ద్వారాని కూడా మార్చుకోకపోతే ప్రజా సంఘాలన్నీ కలిపి ఈయన ద్వారా ప్రజా సంఘాలకు ఎక్కడ చూసినా చెడపెరుస్తుంది ఈయన బ్లాక్ మెయిలర్గా మారాడు అదేవిధంగా కొంతమంది ఈయన వెనుక పెట్టుకొని చాలా ఎన్నో దుర్మార్గాలు చేస్తున్నాడు దయచేసి అందరూ గమనించండి అధికారులు కూడా ఇతర ఇటువంటి వ్యక్తిని ఏం చేయాలో మీ దృష్టికి తీసుకొస్తాము సర్వే నెంబర్లు పట్టా పాస్బుక్లు అన్నీ తీసుకొని వచ్చి మీకు మేము హ్యాండ్ ఓవర్ చేస్తాము మీరు మాకు తగిన న్యాయం చేయాలి ఒకవేళ కారు ఆంజనేయులు అనే వ్యక్తి ఇవి నా స్థలాలు కాదు అని చెప్తే ఆ స్థలాలన్నీ మేము డి గారికి హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ మా దళితులకు మేము రాబించుకునే దానికి పోరాడడానికి ఎంతవరకైనా కృషి చేస్తాము అని ఈ మీడియా మిత్రం ద్వారా అందరి ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై భీంజ్ రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుని ఈరోజు ఈ ప్రేక్షకులలో సమావేశం కావడం అనేది చాలా బాధకరమైన విషయం ఎందుకంటే ఒక దళితుడు దళితుడని చెప్పుకుంటూ ఒక దళిత అధికారంలో దళిత అధికారులే కాకుండా బలహీనులైనటువంటి ఏ క్యాస్ట్కు మతానికి సంబంధం లేకుండా ఉండేటువంటి అధికారులను టార్గెట్ చేస్తూ అనేక బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఆయన గతంలో కూడా ఒకసారి ఆ బద్వేలు ప్రాంతంలో భూములు వీళ్ళు దౌర్జన్యంగా చేసుకుంటున్నారని ఆర్డీఓ గారు అక్కడ ఈయన ఈ కొంతమంది మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ అయినాయి అక్కడ నాన్ బెయిల్బుల్ వారెంట్ కూడా ఇచ్చినారు అయితే మేము ఆ రోజు ఈయన తరఫున వచ్చి ఇదే ప్రెస్ క్లబ్లోనే ఈయన మంచోడని వాదించినాం కానీ మళ్ళీ తెలుసుకున్న తర్వాత ఇతను ఎవరైతే బలహీనులుగా ఉంటారో అధికారులు ఏ ఏ క్యాస్ట్ మతంతో సంబంధం లే వాళ్ళందరినీ బ్లాక్ మెయిల్ చేస్తున్నాడని మా దృష్టికి వచ్చింది ఇదే కాకుండా ప్రతి రిజిస్టర్ ఆఫీసును పోయి వాళ్ళకు రెండు లక్షలు మీరు ఇస్తే మీరు నెలకు రెండు లక్షలు పంపించమని వాళ్ళకు చెప్పినాడు వాళ్ళకు ఆ రిజిస్టర్లోనే కాకుండా ఇక్కడ ఒక జిల్లా ఆఫీసర్ను కూడా మొత్తం కలెక్షన్ చేసుకుని నెలకు ముప్పై లక్షలు ఆయన నా చేతికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాడంట అది మా దృష్టికి వచ్చింది స్వచ్ఛందంగా నువ్వు ఉద్యమాలు చేయి నువ్వు స్వచ్ఛందంగా దళితులకు న్యాయం చేయి మంచికి రెండు ఎకరాలు మూడు ఎకరాలు భూములు ఇప్పి మేము దాన్ని సంతోషిస్తాం మీకు ఎంతవరకైనా అయినా మద్దతు ఇస్తాం బినామీ పేర్లు పెట్టుకొని నువ్వు దళితులు పొట్టగొట్టి వాళ్ళను పసు పెట్టి నీ కడుపు నింపుకోవడం అనేది చాలా దుర్మార్గమైన సమ్ ఇష్యూ అది నా దగ్గర మొత్తం మీకు మీడియా మిత్రులు కూడా కావాలంటే చూపిస్తాము మొత్తం ఈ సర్వే నెంబర్లు కూడా ఇచ్చారు మాకు ఈ బినామీ బినామీ పేర్ల మీద అతను అనుభవిస్తున్న భూములు ఇది మంచి పద్ధతి కాదు రా ఆంజనేయులు గారు మేము ఒకటే చెప్తున్నా వాళ్ళ అధికారులు భయపడి భయపడుతున్నారు వాళ్ళ అధికారులు వాళ్ళ భార్య పిల్లలు మాకు ఫోన్ లేచి చెప్తున్నారు మా దగ్గరికి వచ్చి చెప్తున్నారు ఆయనతో మా మా భర్తలకు ప్రాణహాని ఉంది ఇంటికి వచ్చి నిద్రపోకుండా అదే టెన్షన్లో ఒకవేళ ఆయన చనిపోతే మాకు దిక్కెవరు మా పిల్లలకు దిక్కేవరు అని మా దగ్గరికి వచ్చి వాపోతున్నారు వాళ్ళ పిల్లలు ఇది మంచి పద్ధతి కాదు ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా అవుతుంది మేము ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోతాం కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాం ఈ విషయంలో ఆయన ఆయన బే ఆయన కంప్లీట్ మంచోళ్ళ మీద ఈయన బురద తల్లితే మాత్రం మేము ఊరుకుండే పరిస్థితి లేదు ఏ ఆయనకు ఏ విధంగా ధీటైన జవాబు చెప్పాలనో రాష్ట్ర మహానాడు ఖచ్చితంగా అతనికి ధీటైన జవాబే చెప్తాము అతని ముందు అతని అవినీతి ముందు అతని కడుక్కోవాలా ఏదో ఈ అందరినీ బ్లాక్ మెయిల్ చేయడం వాళ్ళకి జీతం ఎంత వస్తుంది ఎంత వస్తుంది దాంట్లో ఈయనకు రెండు లక్షలు నెలకు ఎందుకు ఇవ్వాలా ఈయన ఏమన్నా దావూద్ ఇబ్రహీమా ఇతను ఏమన్నా అంత అంటే ఇది ప్రజాస్వామ్యంలో ఉండామా లేదా ఏం చేస్తున్నారు అధికారులు ఇంత భూమి ఇంత బినామీ పిల్లలు పెట్టుకుని అని అంటే ప్రభుత్వాధికారులు ఏం చేస్తున్నారని ఒక ఉద్యోగస్తునికి భద్రత లేకపోయి వాళ్ళ భార్య పిల్లలు ఒక దళిత నాయకుడిని నన్ను ఆశ్రయించడం అంటే చాలా బాధకరమైన విషయం ఇది ఎందుకంటే ఇది ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉండామా లేదా లేకుంటే ఎక్కడన్నా శ్రీలంకలో ఉండామా అనేది కూడా అర్థం కాలే ఆయన మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేంతవరకు మేము ఈ రాష్ట్రం అలా మాడుతాను పోరాడుతూనే ఉంటాము ఆ కుటుంబాలకు ఎవరైతే అధికారులను బెదిరిస్తున్నాడో ఆ అధికారులకు మేము అండగా ఉంటాము వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాము వాళ్ళకు సీఎం అంతా హాని జరిగిన ఓడ్చుకుంటే ప్రసక్తే లేదు ఎందుకంటే వాళ్ళు మంచి అధికారులు నీకు నీ దగ్గర నీ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే నేను కోర్టుకు పో అధికారులకు పెట్టు దావులలో బ్లా మెయిల్ చేయడం మనసులను పెట్టి వాళ్ళను బెదిరియడము వాళ్ళు ఉదరవకుండా ఏదన్నా జరగడానికి జరిగితే వాళ్ళ కుటుంబానికి ఎవరు దిక్కు ఆంజనేయులు గారు ఈ విషయం మేము సీరియస్గా పరిగణిస్తున్నాను ఈ ఈ విషయం నేను జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి అతని మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అతను అతను అంటానాడంట ఆయన ధర్నా చేస్తా అంట ప్రతి ధర్నా నేను చేసేదానికి సిద్ధంగా అంట ఆయన పది మందితో చేస్తే నేను వంద మందితో చేస్తా ఆయన వంద మందితో చేస్తే నేను వేయి మందితో చేస్తా దానికి కూడా సిద్ధమే వీళ్ళ బ్లాక్ మెయిల్ చేస్తే మాత్రము సహించే పరిస్థితే లేదు ఆంజనేయులు గారు మీరు చట్టపరంగా పోండి మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే నువ్వు పో అధికారులు చెప్పు ప్రతి ప్రతి పాయింట్కు వాళ్ళు జవాబు ఇచ్చారు అనేక మంది బాధితులు ఉన్నారు ఆయన బాధితులు మా దగ్గరికి రండి మేము ఫోన్ నెంబర్తో సహా ఇస్తాం మీకు మీరు ఏం భయపడొద్దు అటువంటి గుండాలకు రౌడీలకు అవి కాలం చెల్లింది గుండాలు రౌడీ అది కాలం చెల్లినది మేము ఎవరికి భయపడే ప్రసక్తే లేదు కడపలోనే టెంట్ వేస్తాము ఆయన ఎంత ఆయన ఏ విధంగా అధికారులను తగ్జేస్తాడో చేయమని చూద్దాము ఈ విషయం మేము ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకుపోయి అతని మీద కఠినమైన చర్యలు తీసుకునేంత వరకు కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాము ఈ సమస్య మీద అధికారులకు రక్షణగా మేము నిలబడతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను జై భీమ్